Welcome to our channel. ఈ రాశుల వారికి అద్భుతమైన మార్పులు త్వరలో రాబోతున్నాయి. దశ దిశ మారబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసినప్పుడు కొన్ని రాశి వారికి సానుకూల ప్రభావం ఉంటే మరికొన్ని రాశి వారికి ప్రతికూల ప్రభావం కలుగుతూ ఉంటాయి. అలా అలా కాకుండా రెండు గ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా కానీ సమీపంలో కానీ వచ్చినప్పుడు గ్రహాల సంయోగం అంటారు. నవగ్రహాల్లో కీలకమైన శుక్రుడు, శనిదేవుడు సంయోగం చెందారు. రెండు సున్నా డిగ్రీలో ఉన్నాయి. ఈ ప్రభావం ఐదు రాశుల వారికి మంచి ప్రయోజనాలు రాబోతున్నాయి. అవి వాటి వివరాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి వ్యాపారాలతో పాటు వృత్తిలో కూడా విజయం సాధిస్తారు. ఇంటిని లేదంటే భూమిని లేదంటే కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయము. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న అపోహలన్నీ తొలగిపోతాయి. సంతోషము వెల్లివిరియడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి కార్యాలయంలో ఉద్యోగులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆదాయం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలన్నీ సద్దుమణుగుతాయి. ఆదాయం పెరగటం వల్ల వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేయకపోతే భవిష్యత్తులో నష్టపోయే ప్రమాదం కూడా కలుగుతుంది. మీనరాశి వారికి విద్యకు సంబంధించి పనుల్లో విజయాలు అందుకుంటారు. స్నేహితులతో కలిసి సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఎక్కువ మందితో కమ్యూనికేషన్ కలిగి ఉంటారు. భావోద్వేగానికి గురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఆస్తిని కొనుగోలు చేయాలనే ఆలోచనలు ఉన్నాయి. ఈ పనిని పూర్తి చేయడంతో పాటు జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో కొత్త పనిని పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులపై అధికారుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. కొత్తగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఆర్థికంగా విజయాలను పొందుతారు. తులారాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఫ్యాషన్ డిజైన్ రంగంలో ఉన్నవారు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. వ్యాపారం పెరగడంతో పాటు గతంలో వచ్చి నిలిచిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆధ్యాత్మికపరమైన పనుల పట్ల ఆసక్తిని చూపబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.